అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. ఈ రోజు మనం మ్యారేజ్ సర్టిఫికేట్, అదే వివాహ ధృవీకరణ పత్రము, సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, అప్లికేషన్ మనం ఎక్కడ చేసుకోవాలి, పెళ్లి జరిగిన ఎన్ని రోజులు మనం అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని రోజుల్లో మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ వస్తుంది, అసలు మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోకపోతే మనం లాస్ అయ్యే విషయాలు ఏంటి, అసలు మ్యారేజ్ సర్టిఫికేట్ వల్ల ఉపయోగాలు ఏంటి, అలా పూర్తి వివరాలు యాక్చువల్లీ మ్యారేజ్ సర్టిఫికేట్ సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. అదే డ్యూరేషన్లో మీకు ఎక్కడైనా సరే ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. అదేవిధంగా ఛానల్ మీరు మొదటిసారిగా చూసినట్టయితే మాత్రం అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. వర్త్ అనిపిస్తే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం ముందుగా వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇప్పటికీ కూడా చాలా మందికి మ్యారేజ్ అయి ఉంటుంది, కానీ వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే కూడా చాలా మందికి తెలియదు. ఈవెన్ వాళ్ళకి ఎప్పుడో అవసరమైనప్పుడు చేద్దాం అనుకుంటారు, కానీ దానికి చాలా డ్యూరేషన్ అవ్వడం వల్ల మ్యారేజ్ సర్టిఫికేట్ దరఖాస్తు చేసే టైంలో కొంత ఇబ్బందులు అయితే పడతారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా మ్యారేజ్ జరిగిన నేను ఇప్పుడు చెప్పబోయే ఏదైతే డ్యూరేషన్ ఉంటుందో ఆ డ్యూరేషన్లో కానీ మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే తక్కువ ఫీజుతోనే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే పొందగలరు. సో ఈ విషయాలు తెలియకుండా చాలా మంది ఒక ten years, fifteen years, twenty years ఇలా వెయిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల మనకి కొన్ని సర్వీసెస్, ముఖ్యమైన సర్వీసెస్ ఉంటాయి. ఆ సర్వీసెస్ మనం పొందే టైంలో ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. చూపిస్తున్నాను, ఇన్ని సర్వీసులకు కూడా మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే పనిచేస్తుంది. సో డెఫినెట్ గా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అదేవిధంగా గతంలో పెళ్ళైన వాళ్ళు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే దరఖాస్తు చేసుకొని ఒరిజినల్స్ మీ దగ్గర ఉంచుకున్నట్టయితే ఇప్పుడు చెప్పిన ఏ సర్వీస్కైనా సరే మీకు ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మీరైతే యూజ్ చేసుకోవచ్చు. సో మొదటగా క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనం మ్యారేజ్ సర్టిఫికేట్ ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? సో మ్యారేజ్ సర్టిఫికేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి రెండు దగ్గరలో దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉందండి అధికారికంగా. ఒకటి మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో, రెండు మీరు ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధిలోకి వస్తున్నారో ఆ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మనం మ్యారేజ్ మ్యారేజ్ సర్టిఫికేట్ దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ముందుగా మనం గ్రామ లేదా వార్డు సచివాలయంలో, మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకునే ప్రాసెస్ అయితే చూద్దాం. మనకి మ్యారేజ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఉదాహరణకు ఒక శ్రీకాకుళం అబ్బాయి ఒక వైజాగ్ అమ్మాయిని వివాహం అనేది ఎక్కడ తిరుపతిలో కానీ మ్యారేజ్ చేసుకున్నట్టయితే తిరుపతిలోనే దరఖాస్తు చేసుకోవాలి. అలా కాకుండా ఒక ఒక ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అమ్మాయి అబ్బాయి కానీ అన్నవరంలోకి వెళ్ళి వివాహ అక్కడ కానీ గుడిలో పెళ్లి చేసుకున్నట్టయితే ఆ గుడి ఏదైతే మ్యారేజ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధికి వస్తుందో లేదా ఏ గ్రామ లేదా వార్డు సచివాలయ పరిధికి వస్తుందో అక్కడ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జననం కానీ మరణం కానీ వివాహం కానీ ఎక్కడైతే మనకు జరుగుతుందో అక్కడ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అది మీ యొక్క గ్రామంలో కాకుండా మ్యారేజ్ ఒక ఫంక్షన్ హాల్లో జరిగింది అనుకోండి, ఆ ఫంక్షన్ హాల్ ఏ ఏ గ్రామ లేదా వార్డు సచివాలయ పరిధికి వస్తుందో లేదా ఏ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధికి వస్తుందో, రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధికి వస్తుందో అక్కడ మాత్రమే మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
సో మీరు ముందుగా గ్రామ లేదా వార్డు సచివాలయం కోసం మాట్లాడుకున్నాం కదా. సో మీ యొక్క వివాహం ఏ గ్రామ లేదా వార్డు సచివాలయ పరిధికి వస్తుందో, వివాహం జరిగిన ప్రదేశం అనేది అక్కడ మాత్రమే మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఎవరికి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి అంటే మీరు గ్రామ సచివాలయ పరిధిలో మీరు వివాహం జరిగినట్టయితే ఆ గ్రామ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ అధికారికి మీరు దరఖాస్తును అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా మీకు క్లియర్గా చెప్తాను. వన్స్ మీరు ఈ యొక్క డిజిటల్ అసిస్టెంట్ అధికారికి మీరు సమర్పించిన తర్వాత ఆ ఆ యొక్క గ్రామ సచివాలయ పిఎస్ డిడిఓ అంటారండి, పంచాయతీ సెక్రటరీ డిడిఓ వారు ఎవరైతే ఉంటారో పంచాయతీ కార్యదర్శి వారు, వారు ఫైనల్ అప్రూవల్ అండి. వారి ఆమోదంతో మనకి సర్టిఫికేట్ అయితే వస్తుంది. సో దరఖాస్తు చేసే టైంలో కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. మొదటిది, అమ్మాయి వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా వివాహం వివాహం జరిగిన సమయానికి అబ్బాయి వయసు అనేది ఇరవై ఒక్క సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. ఇది లేకుండా మ్యారేజ్ సర్టిఫికేట్ దరఖాస్తు చేసుకోవడానికి ఆప్షనే ఉండదండి. ఓకేనా? సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సర్టిఫికేట్ కోసం ఎప్పుడులోపు దరఖాస్తు చేసుకోవాలి అంటే గ్రామాల్లో అయితే మొదటి రోజు నుంచి, I mean పెళ్లి పెళ్లి జరిగిన రోజు నుంచి అరవై రోజుల్లోపు దరఖాస్తు చేసుకోవచ్చు మీ యొక్క గ్రామ సచివాలయంలో. అది వార్డు సచివాలయం అనుకోండి, వివాహం జరిగిన మొదటి రోజు నుంచి తొంభై రోజుల్లోపు మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫీజు, అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే గ్రామాల్లో అయితే వివాహం జరిగిన గ్రామాల లేదా వార్డులో రెండులో కూడా వివాహం జరిగిన రోజు నుంచి ముప్పై రోజుల్లోపు మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు అప్లికేషన్ ఫీజు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. అలా కాకుండా మీరు ముప్పై ఒక్క రోజులు దాటి దాటింది అనుకోండి, గ్రామంలో కానీ వార్డులో కానీ, గ్రామాల్లో అయితే ముప్పై ఒక్క రోజు నుంచి అరవై రోజులు, వార్డులో అయితే ముప్పై ఒకటి నుంచి తొంభై రోజులు. ఈ రోజుల్లో కానీ I mean పెళ్లి జరిగిన రోజు నుంచి మీరు చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫీజు వచ్చి మనకి రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. సో దీనికి మించి రూపాయి కూడా ఎక్స్ట్రా ఛార్జ్ ఉండదండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. వార్డు సచివాలయంలో అయితే మాత్రం ward education data processing secretary వారు దరఖాస్తు ఆన్లైన్ చేస్తారు. బట్ ఇక్కడ వార్డు అడ్మిన్ సెక్రటరీ కాకుండా మనకి మున్సిపల్ కమిషనర్ వారు ఫైనల్ అప్రూవల్ అండి. సో మున్సిపల్ కమిషనర్ వారు ఫైనల్ అప్రూవల్ అయితే మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మీకు అప్లికేషన్ ఫామ్స్ ఏం కావాలి, గ్రామ లేదా వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు ముందుగా వెడ్డింగ్ కార్డు ఉండాలండి. వెడ్డింగ్ కార్డు ఒరిజినల్ ఉండాలి. అదేవిధంగా వెడ్డింగ్ ఫోటో ఒరిజినల్ ఉండాలి. నెక్స్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఉండాలి. అదేవిధంగా పెళ్లి కూతురు తరపున ఇద్దరు విట్నెస్లు వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అదేవిధంగా పెళ్లి కొడుకు తరపున ఇద్దరు విట్నెస్లు వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఉండాలండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే అబ్బాయి కానీ అమ్మాయి కానీ రెసిడెన్స్ ప్రూఫ్ ఒకటైతే సబ్మిట్ చేయాలి. ఏదైనా రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కూడా సరిపోతుంది, లేదా రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు సబ్మిట్ చేయండి. అదేవిధంగా రేషన్ కార్డు లేదండి అనుకుంటే ఓట్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, గ్యాస్ బిల్ కానీ, అదేవిధంగా మనకి చాలా ఉంటాయి అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్టయితే Aadhaar card, ration card, power bill, gas bill, ఇలా ఏదున్నా సరే మీరు అడ్రస్ ప్రూఫ్గా సబ్మిట్ అయితే చేయొచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ అప్లికేషన్ ఫామ్ ఎలా మీరు డౌన్లోడ్ చేసుకోవాలో నెక్స్ట్ మీకు కమింగ్ ఈ వీడియోలోనే మీకు ముందుగా చూపిస్తున్నాను. సో ఇప్పుడు చెప్పిన అన్నీ కూడా మీరు ఏవైతే ఇవన్నీ కూడా మీరు ఒక సెట్గా తీసుకువెళ్ళి వివాహం జరిగిన నెల రోజుల్లోపు మ్యాక్సిమం తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. మీకు అప్లికేషన్ ఫీజు అయితే తక్కువ తక్కువలో అవుతుంది, వన్ ఫిఫ్టీ లోపు అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సెట్ తీసుకుని అయితే మీరు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో సచివాలయానికి ఎవరెవరు వెళ్ళాలి అంటే ఇక్కడ ఒకటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళాలి. అదేవిధంగా పెళ్లి కొడుకు కొడుకు తరపున ఇద్దరు, పెళ్లి కూతురు తరపున ఇద్దరు విట్నెస్లు అయితే వెళ్ళాలండి. సో మొత్తం ఆరుగురు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ అప్లికేషన్ చేసే టైంలో ఎవరైతే మనకి దరఖాస్తు చేస్తారో దరఖాస్తు చేసే టైంలో పెళ్లి కొడుకు లేదా పెళ్లి కూతురు ఇద్దరు కూడా ఒకటి ఓటీపీ ద్వారా ధృవీకరణ చేయొచ్చు, లేదా బయోమెట్రిక్ ద్వారా ధృవీకరణ చేయొచ్చు. సో మీ యొక్క ఆధార్ కార్డుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క ఆధార్ కార్డుకు మీ యొక్క ఫోన్ ఆధార్ కార్డుకు ఫోన్ కానీ నెంబర్ లింక్ ఉందనుకోండి, డైరెక్ట్గా ఓటీపీ త్రూగానే మీ యొక్క ధృవీకరణ మీ యొక్క వివరాలనే వచ్చేస్తాయి. అలా కాకుండా ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ లేదనుకోండి, బయోమెట్రిక్ అయితే వేయాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్కు ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ లేదు అంటే మాత్రం డెఫినెట్గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరికి లేదో వారు డెఫినెట్గా సచివాలయానికి విజిట్ చేయాల్సిందే, వేరే ఆప్షన్ అయితే లేదు. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. విట్నెస్లు అయితే వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరం ఉంటుంది కానీ, వారి సంతకాలు అవసరం ఉంటుంది కానీ, వారి యొక్క తంబు కానీ బయోమెట్రిక్ కానీ ఓటీపీ కానీ ఏం అవసరం లేదండి. ఓకేనా? అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రిసిప్ట్ అనేది ఇస్తారండి. ఆ రిసిప్ట్లో మీకు అప్లికేషన్ ఐడి ఉంటుంది. సో అప్లికేషన్ ఐడి ద్వారా మీరు ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అది ఎలానో మీకు నెక్స్ట్ ఈ వీడియోలోనే చూపిస్తాను. సో వన్స్ అప్రూవల్ అయిన తర్వాత మీకు మెసేజ్ కూడా వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడైతే దరఖాస్తు చేస్తున్నారో అక్కడ కానీ, లేదా రాష్ట్రంలో ఏ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళినా సరే మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వన్స్ మీరు ప్రింట్ తీసుకున్నారంటే రెండోసారి మరి ప్రింట్ అవకాశం అయితే ఉండదు కాబట్టి ఫస్ట్ టైం ప్రింట్ తీసుకున్నప్పుడే జాగ్రత్తగా సర్టిఫికేట్ అయితే సేవ్ చేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయంలో మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం గ్రామాల్లో అయితే అరవై రోజుల్లోపు, వార్డు సచివాలయంలో అయితే వార్డు సచివాలయ పరిధిలో కానీ గ్రామ సచివాలయ పరిధిలో మ్యారేజ్ అయితే నేను చెప్తున్నాను, మ్యారేజ్ అయితే అంటే దాని అర్థం మీ విలేజ్లో మ్యారేజ్ మీరు ఇంకెక్కడో తీసుకోవడానికి అవ్వదు. మ్యారేజ్ ఎక్కడైతే అయిందో ఆ గ్రామ లేదా వార్డు సచివాలయం కోసం అయితే నేను మాట్లాడుతున్నాను. సో ఈ యొక్క టైం లిమిట్స్లో మీరు దరఖాస్తు చేసుకొని మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే పొందొచ్చు. ఇక్కడ అప్లికేషన్ ఫాము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మనకు అదే విధంగా అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. సో ముందుగా మీరు జిఎస్డబ్ల్యూఎస్ హెల్పర్ అని అయితే గూగుల్లో ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపించినట్టుగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. సో వెబ్సైట్ పై అయితే క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ ఫామ్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దానిపై అయితే క్లిక్ చేయండి. ఏవైతే యాడ్స్ వస్తే క్లోజ్ చేసేయండి. తర్వాత చూసుకున్నట్టయితే మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్స్ అయితే ఉంటాయి. మనకి ఇక్కడ ఏవైతే త్రీ డాట్స్ ఉంటాయో క్లిక్ చేసుకున్నట్టయితే అక్కడ ఫైండ్ ఇన్ ఏ పేజ్ అని ఉంటుంది. ఆ దానిపై అయితే క్లిక్ చేయండి. చేసాక అక్కడ మ్యారేజ్ అని అయితే క్లిక్ చేయండి, మనకు సరిపోతుంది. మ్యారేజ్ అని క్లిక్ చేస్తే ఇదిగోండి Marriage certificate application form అనేది ఉంది ఇక్కడ. సో ఇది ఏదైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్ అనేది ఉందో సో దానిపై అయితే క్లిక్ చేసుకోండి. Marriage certificate application form download అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది మొత్తం మనకి త్రీ పేజెస్ వస్తుంది. సో ఇది మనం ఎలా ఫిల్ చేయాలి అనే కంప్లీట్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా ఇక్కడ పిన్ చేస్తున్నాను. వన్స్ అయితే చెక్ ఇన్ చేయండి, ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకైతే రిప్లై అయితే ఇస్తాము. ప్రతి కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అప్లికేషన్ స్టేటస్ మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా గూగుల్లోనే విఎస్డబ్ల్యూఎస్ ఆన్లైన్ అని అయితే క్లిక్ చేయండి. విఎస్డబ్ల్యూఎస్ ఆన్లైన్ అని క్లిక్ చేస్తే మనకు ఒక అఫీషియల్ వెబ్సైట్ అయితే వస్తుందండి. ఇది గ్రామ వార్డు సచివాలయం అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో అందులో మీకు ఇలా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. వన్స్ ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంది కదా, సో దానిపై ఏం చేస్తారంటే మీకు ఇచ్చిన ఏదైతే రసీదు ఉంటుందో రసీదులో మీకు అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, ఎంసీ అని ఉంటుంది, మ్యారేజ్ సర్టిఫికేట్ అని ఎంసీతో స్టార్ట్ అయిన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అయితే ఇక్కడ క్లిక్ చేసేయండి. సో వన్స్ మీరు ఏదైతే అప్లికేషన్ నెంబర్ కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఫైనల్ లాస్ట్లో స్టేటస్ దగ్గర అప్రూవ్డ్ అని ఉందనుకోండి, ఇక్కడ ఇక్కడ మీకు చూపించినట్టుగా అప్రూవ్డ్ అని ఉందనుకోండి, మన యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ అయ్యింది. డైరెక్ట్గా మీరు మీరు ఎక్కడైతే దరఖాస్తు చేసుకున్నారో అక్కడ కానీ లేదా ఏదైనా గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు ప్రింట్ అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అలా కాకుండా ఇక్కడ పెండింగ్ అని ప్రాసెసింగ్ అని అలా ఉందనుకోండి, ఇంకా టైం అయితే పడుతుంది. సో మీరు అప్లికేషన్ చేసుకున్న ఏడు రోజుల్లోపే మీకు దరఖాస్తు అయితే అప్రూవల్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఎప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే. ఎవరైతే మనం దరఖాస్తు చేసుకున్న తర్వాత లోకల్లో పంచాయత్ సెక్రటరీ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఎంక్వైరీ చేస్తారండి. ఎంక్వైరీలో వివరాలన్నీ కరెక్ట్గా ఉంటేనే మనకి అప్రూవల్ అయితే చేస్తారు, ఓకేనా? సో ఇదే ప్రాసెస్ అనేది ఒకటి విడో కూడా, అంటే విడోస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కానీ, అదేవిధంగా సెకండ్ మ్యారేజ్ ఎవరైతే ఉంటారో అఫీషియల్గా ఎవరైతే కోర్టు నుంచి వాళ్ళ ఆర్డర్స్ తీసుకొని సెకండ్ మ్యారేజ్ తీసుకుంటారో వారికి కానీ సేమ్ ప్రాసెస్ అయితే గ్రామ లేదా వార్డు సచివాలయంలో మనకి సేమ్ ప్రాసెస్ ఉంటుంది. దానికి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా క్రిస్టియన్ మ్యారేజెస్కి దానికి సంబంధించి మీరు ఏదైనా డౌట్ ఉందనుకోండి, దానికి కూడా మీరు కామెంట్ కామెంట్లో తెలియజేయండి. డెఫినెట్గా మీకు ఒక డెడికేటెడ్ వీడియో అయితే దాని మీద చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడు నేనైతే ఏం చెప్పాను, గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు విధానం కోసం అయితే మీకు క్లారిటీగా ఇచ్చాను. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే డెఫినెట్గా మ్యారేజ్ అనేది ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధిలో మీకు మ్యారేజ్ అయితే అయి ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధిలో మాత్రమే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు అయితే చేసుకోగలరు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అప్లికేషన్ అనేది ఆన్లైన్లో మీరు సొంతంగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. I mean application మీరే పెట్టుకోవచ్చు ఆన్లైన్లో. ఇప్పుడు మీకు చూపిస్తాను ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది. అలా మీరు ఆన్లైన్లోనే టోకెన్ అయితే తీసుకోవచ్చండి. I mean slot అయితే బుక్ చేసుకోవచ్చు. వన్ స్లాట్ ఏ రోజు అయితే ఏ టైంకి అయితే మీరు బుక్ చేసుకున్నారో ఆ రోజు మీరు ఎవరెవరు వెళ్ళాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకు వెళ్ళాలి, మీ ఎలిజిబిలిటీ ఏంటి అనే పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చెప్తాను. ఆ రోజు మీరు అక్కడికి వెళ్ళినట్టయితే వారు అన్ని వివరాలను ఎవరైతే మనకి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటారో, ఎస్ఆర్ఓ గారు ఉంటారో అధికారి వారు అన్ని వివరాలను సరిచూసుకున్న తరువాత అన్ని కరెక్ట్గా ఉంటే అప్లికేషన్ యాక్సెప్ట్ చేసి అప్రూవల్ అయితే చేస్తారు. అంతా కూడా ఎంక్వైరీ పూర్తయిన తర్వాత, ఎంక్వైరీ అయిన తర్వాత అప్పుడైతే మీకు అప్లికేషన్ యాక్సెప్ట్ చేయడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ యాక్సెప్ట్ చేసిన రోజు కానీ లేదా మరుసటి రోజు కానీ మీకు అప్లికేషన్ అయితే I mean marriage certificate అయితే కొత్తగా ఎస్ఆర్ఓ ఆఫీస్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో క్యూఆర్ కోడ్ అయితే ఇస్తున్నారండి. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఉపయోగం ఏంటంటే మీరు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్టయితే అది యాక్చువల్లీ ఒరిజినలా కాదా, మీరు అసలు ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏవైతే పేమెంట్ ప్రూఫ్స్ ఉన్నాయో అవి ఒరిజినలా కాదా, అవన్నీ కూడా మనకు షో చేస్తున్నారండి. ఈ ఫీచర్ అయితే చాలా బాగుంది. గతంలో ఎవరైతే ఎస్ఆర్ఓ ఆఫీస్లో సర్టిఫికేట్ తీసుకున్నారో వాళ్ళకి క్యూఆర్ కోడ్ ఆప్షన్ అయితే లేదు, కానీ సర్టిఫికేట్ మీద ప్రజెంట్ ప్రస్తుతం ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అందరికీ కూడా కొత్తగా క్యూఆర్ కోడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ గతంలో ఎప్పుడో మ్యారేజ్ అయిన వాళ్ళు ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నట్టయితే వీరికి బెనిఫిట్ అయితే ఉందండి. అసలు ఎవరు అర్హులు అంటే మ్యారేజ్ అనేది ఒకటండి, అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరైనా జరగాలి, అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరైనా జరగాలి, లేదా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ఎస్ఆర్ఓ పరిధిలోనే మ్యారేజ్ అయ్యి ఉండాలండి. సో ఈ మూడు క్రైటీరియా కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయి ఉండాలండి, వాళ్ళు వేరే స్టేట్ వాళ్ళు అవ్వకూడదు. వాళ్ళు వేరే స్టేట్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఎస్ఆర్ఓ పరిధిలో జరిగినా, లేదా అమ్మాయి అమ్మాయి ఆంధ్రప్రదేశ్ వాసి అయ్యి ఉండి అబ్బాయి వేరే వాళ్ళైనా కూడా ఇక్కడ మ్యారేజ్ అయిందనుకోండి, ఇక్కడైనా సరే ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ పరిధిలో మ్యారేజ్ అనేది ఎక్కడ జరిగినా కూడా ఆ ఆ ప్లేస్ ఏదైతే ఎస్ఆర్ఓ పరిధికి వస్తుందో, రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధికి వస్తుందో అక్కడ మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. మ్యారేజ్ అయిన సమయానికి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరాలు నిండి ఉండాలి. ఒక ఏజ్ క్రైటీరియా అసలు మ్యాచ్ అవ్వకపోతే అసలు మీరు అప్లికేషన్ చేయకండి, అసలు మ్యారేజే చేసుకోకూడదు, అది కూడా చట్టరీత్యా న్యాయం. డాక్యుమెంట్స్ కావాలి, మ్యారేజ్ అయిపోతుంది కదండి. సో మనకి మ్యారేజ్ టైంలో ఏదైతే వెడ్డింగ్ కార్డు ఉంటుందో వెడ్డింగ్ కార్డు ఒరిజినల్ ఉండాలి. అదేవిధంగా మ్యారేజ్ టైంలో తాళి కట్టుతున్నట్టుగా ఏవైతే ఫొటోస్ ఉంటాయో అదొక త్రీ టైప్స్ ఆఫ్ ఫోటో కానీ వన్ ఫోటో కానీ ఏదైనా సరే వన్ ఫోటో ఒరిజినల్ పట్టుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అమ్మాయి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా అబ్బాయి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా అమ్మాయి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్, అబ్బాయి యొక్క date of birth proof, either S S C కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ కానీ, ఇవేవి లేవన్నప్పుడు ఎఫిడవిట్ కానీ నోటరీ ఎఫిడవిట్ కానీ ఇందులో ఏదైనా సరే ఒకటైతే ఉండాలి. అదేవిధంగా అమ్మాయి అమ్మాయి అబ్బాయి తరపున మొత్తం ముగ్గురు విట్నెస్లు అయితే ఉండాలంటే వాళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు అవసరం లేదు, కానీ ఇద్దరు ఇద్దరు తరపున ముగ్గురు విట్నెస్లు ఉండాలి. వారు ఏదైతే ఎంక్వైరీ టైంలో మనకి ఎంక్వైరీ టైంలో ఎస్ఆర్ఓ ఆఫీస్లో అయితే అటెండ్ అవ్వాలి, ఎందుకంటే వారు సైన్ కూడా చేయాల్సి అయితే ఉంటుంది అక్కడ. సో వారు కూడా అటెండ్ అవ్వాలి, అమ్మాయి అబ్బాయి కూడా అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చెప్పిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు పీడిఎఫ్ రూపంలో మీ దగ్గర రెడీ చేసుకోండి. ఫొటోస్ ఏవైతే ఉంటాయో అవి జేపీజీ ఫార్మెట్లో రెడీ చేసుకొని ఇప్పుడు మీకైతే ఫార్మెట్ ఎలా చేయాలో చూపిస్తాను. వన్స్ అది ఆన్లైన్ అయిన తర్వాత ఫీజు మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు, లేదా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా మీరు పేమెంట్ అయితే చేయొచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకున్నట్టయితే మనకి సచివాలయం లాగా నూట యాభై రెండు వందలు అలా సపరేట్ సపరేట్గా రెండు వందల యాభై సపరేట్ సపరేట్ ఉండదండి. టైం బట్టి మనకి ఏదైనా సరే ఐదు వందల ఫీజు అయితే ఉంటుంది. మనకి సచివాలయంలో దరఖాస్తు చేసుకున్నట్టుగా ముప్పై రోజుల లోపు అరవై రోజులు తొంభై రోజులు అయితే ఉండదు. ఇక్కడ మనకి మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడైనా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. బట్ దీనికి ఒక టైం పీరియడ్ అయితే ఉండదు, గుర్తుపెట్టుకోండి. బట్ అఫీషియల్గా మ్యారేజ్ అయితే అయి ఉండాలండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనకి ఎవరైతే విడోవర్ ఉంటారో, అంటే భర్త కానీ భార్య కానీ చనిపోయిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, వారు కూడా ఎవరైతే చనిపోయిన వ్యక్తి భర్త డెత్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేస్తూ నెక్స్ట్ మ్యారేజ్ సంబంధించి ఎవరైతే ఎవరినైతే మ్యారేజ్ చేసుకుంటారో వారితో పాటుగా మ్యారేజ్ సర్టిఫికేట్ దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా అఫీషియల్గా కోర్టు నుంచి డిగ్రీ ఏదైతే ఉంటుందో, అఫీషియల్ ఆర్డర్ ఉంటుందో, కోర్టు ఆర్డర్ ఆర్డర్ కూడా సబ్మిట్ చేస్తూ సెకండ్ మ్యారేజ్ మీరు ఆ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మీకు క్రిస్టియన్ మ్యారేజ్ సంబంధించి ఏదైనా అధికారికంగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా మీకు డెడికేటెడ్ వీడియో అయితే చేస్తామండి. ఆన్లైన్లో ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలో మీకు ఒకసారి క్లారిటీగా చెప్తాను, చూడండి. సో ముందుగా మీరు registration dot A P dot G O dot in అనే Portal అయితే ఓపెన్ చేసుకోవాలండి. Registration dot A P dot G O dot in ఈ యొక్క సైట్ యొక్క లింక్ నేను డైరెక్ట్గా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి, ఎందుకంటే మన టెలిగ్రామ్ ఛానల్స్ Telugu Helper కానీ, టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్, అదేవిధంగా మనకి ఆఫర్ సంబంధించి రెగ్యులర్గా మనకి ప్రైస్ కంపారిజన్తో పాటు వచ్చే ప్రైస్ అంటే ఏంటి, డైరెక్ట్గా మనకి లాస్ట్ వన్ ఇయర్లో ఏ ప్రోడక్ట్ అయినా సరే వన్ ఇయర్ బ్యాక్ ఎంత ఉంది, సిక్స్ మంత్స్ బ్యాక్ ఎంత ఉంది, ప్రెజెంట్ ఎంత ఉంది, ఎంత మనకి తగ్గింది, మనం కొనే టైంకి ఎంత తగ్గుతుంది అనే వివరాలను కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. వెంటనే మీరు Telegram channel A B C D deals అని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి మీరు ఆ టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అయిపోండి. ఒకసారి జాయిన్ అయ్యి చెక్ చేయండి ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో. ప్రతి ప్రోడక్ట్ కూడా రూపాయి అయినా తగ్గితేనే అందులో పోస్ట్ చేస్తాం, కానీ ఉన్న ప్రైస్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు అందులో అసలు పోస్టే చేయమండి. ఓకేనా? నెక్స్ట్ మీరు చూసుకున్నట్టయితే ముందు registration dot A P dot G O dot in అనే వెబ్సైట్ అయితే మీరు ఓపెన్ చేసుకున్నట్టయితే ఈ విధంగా మనకి వెబ్సైట్ అయితే వస్తుందండి. సో ఇందులో మీరు ఏదైనా మొబైల్ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు కంప్యూటర్ ఉంటే కంప్యూటర్, పీసీ ఉంటే పీసీలో అయినా సరే మీరైతే ఈ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అండి. స్లాట్ బుకింగ్ కోసం అనమాట మనం చేసేది. ఓకేనా? సో హిందూ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అని ఉంది చూసారా, సో దీనిపై అయితే క్లిక్ చేస్తారు. ఈ విధంగా లాగిన్ పేజ్ అడుగుతుందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు అకౌంట్ కానీ లేకపోతే ఇక్కడ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది, న్యూ రిజిస్ట్రేషన్ అని. సో దీనిపై అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఈమెయిల్ ఐడి తర్వాత మీకు ఏదో పాస్వర్డ్ అడుగుతుంది. యాజ్ యూజువల్ మీరు ఒక జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నా, ఆన్లైన్లో ఏ అకౌంట్ క్రియేట్ చేసుకున్నా ఏ ప్రాసెస్ అయితే ఉంటుందో ఆ ప్రాసెస్ అయితే ఉంటుంది ఇక్కడ సేమ్. నేను ఆల్రెడీ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకున్నాను. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత లాగిన్ కూడా అయ్యాను అనమాట. అప్లై ఫర్ న్యూ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేస్తే మీకు డౌట్ రావచ్చు, ఎవరి డీటెయిల్స్ లాగిన్ అవ్వాలి, I mean registration అవ్వాలి. మీ ఇష్టం అండి, ఎవరి డీటెయిల్స్ అయినా సరే, ఈవెన్ మీరైనా చేయండి, పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ, లేదంటే ఎవరైనా సరే ఎవరైనా సరే ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అయితే అయిపోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో వన్స్ అది అయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి న్యూ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేస్తే. సో అక్కడ ఏంటంటే మనకి అన్ని వివరాలు అడుగుతాయి, హస్బెండ్కి సంబంధించి వైఫ్కి సంబంధించి పర్టికులర్స్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ కూడా వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే first of all Aadhaar number కానీ పాస్పోర్ట్ నెంబర్ కానీ ఇవ్వాలి. సో ఇక్కడ ముందు చూసుకున్నట్టయితే ఇండియానా కాదని అడుగుతుంది. సో ఇండియన్ అయితే ఇండియన్ అని క్లిక్ చేసుకోండి, అదర్ అయితే అదర్ అని క్లిక్ చేసుకోండి. అదర్ అయితే మీరు అదర్ వివరాలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఏ కంట్రీ నేమ్ ఏంటి, పాస్పోర్ట్ నెంబర్ అయితే ఇవ్వాలి. అదేవిధంగా ఇండియన్ అయితే ఇండియన్ టిక్ చేసుకొని ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఆధార్ లింక్ అయినా మొబైల్ నెంబర్కి వచ్చి ఓటీపీ ఎంటర్ చేయాలి, బోత్ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా. అదేవిధంగా ఫుల్ నేమ్ యాజ్ పర్ మీకు సర్టిఫికేట్లు ఎలా కావాలో అలానే ఇక్కడ ఇచ్చేయండి. ఓకేనా? అబ్బాయికి అయితే ఓకే, కానీ అమ్మాయికి సంబంధించి మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, before marriage, after marriage. So ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం చదువుకున్న మహిళలకు మాత్రం పెళ్లికి ముందు పెళ్లి తర్వాత ఒకే పేరు ఉండడానికి ప్రయత్నించండి. చాలా మంది అపోహ ఏంటంటే పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మార్చేసుకుంటే పథకాలు వచ్చేస్తాయి, ఆ పథకాలు వచ్చేస్తాయి అని రేషన్ కార్డులో యాడ్ అయిపోతుందని, ఏ ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాదనుకుంటారు. కానీ ఈవెన్ మీరు పేరు మార్చకపోయినా కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు రాదు అదిగైతే గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే చదువుకున్న మహిళలు ఉంటారో వారు మాత్రం మ్యాక్సిమం పేరు చేంజ్ చేసుకోకండి. లేదు మాకు పేరు మారాలి అనుకుంటే అది మీ ఇష్టం, ఎందుకంటే ఇది ఆప్షనల్ అండి, నేను ఇక్కడ చెప్పడం అని కాదు, కానీ మీకు సలహా అయితే ఇస్తున్నాను, మారడం అనేది మీ ఇష్టం. సో ఇక్కడ నేమ్ చేంజ్ అవ్వాలనుకుంటే ఎస్ అని పెడతారు. ఎస్ అని పెట్టిన తర్వాత బిఫోర్ మ్యారేజ్ అడుగుతుంది. So before marriage full name ఇవ్వండి, అదే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఫుల్ నేమ్ అయితే ఇవ్వండి. సో ఇలా ఇచ్చిన తర్వాత date of birth as per S S C certificate చదువుకున్న వాళ్ళైతే, అలా కాకుండా మీకు నోటరీ ఏ డాక్యుమెంట్ లేదన్నప్పుడు నోటరీ అని చెప్పాను కదా, నోటరీలో మీరు ఏదైతే మెన్షన్ చేశారో ఆ డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చేయండి. ఓకేనా? Next state, I mean address అడుగుతుంది, అడ్రస్ కూడా ఇచ్చేయండి. స్టేటు, డిస్టిక్, మండలు, విలేజ్ ఇలా అయితే క్లియర్ చేయాల్సి ఉంటుంది. రెసిడెన్షియల్ అడ్రస్ అమ్మాయిది అబ్బాయిది రెసిడెన్స్ అడ్రస్ సో కంప్లీట్గా ఇవ్వండి. డోర్ నెంబరు, స్ట్రీటు, వార్డ్ అయితే వార్డు, తా I mean ఆ village name, post office, mandal, municipality అయితే మున్సిపాలిటీ, డిస్టిక్, స్టేట్ రాసిన తర్వాత పిన్ కోడ్ కూడా మెన్షన్ చేసేయండి రెసిడెన్షియల్ అడ్రస్లో. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి relationship with the following member, పేరెంట్సా గార్డియనా? Maximum parents ఉంటారు కాబట్టి పేరెంట్స్ పై టిక్ చేసుకోండి. అలా కాదు అసలు తల్లిదండ్రులు లేరనుకున్నప్పుడు గార్డియన్ సమక్షంలో పెరుగుతారు కాబట్టి గార్డియన్ అని టిక్ చేసుకున్నట్టయితే గార్డియన్ వివరాలు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే పేరెంట్స్ అని టిక్ చేసుకున్నట్టయితే ఫాదర్ నేము, మదర్ నేము, అదేవిధంగా అక్కడ అమ్మాయి తరఫున కూడా father name, mother name, full name ఇవ్వండి. ఇక్కడ చాలా మంది తప్పు ఏం చేస్తారంటే సర్ నేమ్ వదిలేసి డైరెక్ట్గా నేమ్ ఇచ్చేస్తుంటారు. అలా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీ యొక్క సర్టిఫికేట్స్లో పేరెంట్స్ నేమ్ ఎలా ఉన్నాయి మాక్సిమం అలానే ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. రిలీజియను, అదేవిధంగా క్యాస్ట్, క్యాస్ట్ ఎంటర్ చేసేటప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతుందండి, మ్యారేజ్ అనేది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా లేదా సేమ్ క్యాస్ట్ అని అడుగుతుంది. I mean other క్యాస్టా, different caste, same caste అని అడుగుతుంది. సేమ్ క్యాస్ట్ అయితే ఆ యొక్క సేమ్ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో ఇక్కడ లిస్ట్లో మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా అదర్ క్యాస్ట్ అనుకోండి, అప్పుడు అదర్ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే అమ్మాయికి అబ్బాయికి వేరు వేరుగా మీరు క్యాస్ట్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చి మొబైల్ నెంబరు. ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేయండి, అమ్మాయిది అబ్బాయిది వర్కింగ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఏదో పని చేయని నెంబరు, రీఛార్జ్ చేయని నెంబరు, వేరే వాళ్ళ ఫోన్లో ఎక్కడ ఉన్న నెంబర్ అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నించకండి. లేదా అమ్మాయి కానీ ఫోన్ వాడకపోతే, అబ్బాయి కానీ ఫోన్ వాడకపోతే వారి యొక్క పేరెంట్స్ యొక్క నెంబర్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మీ యొక్క పేరెంట్స్ నెంబర్ ఇచ్చేయండి. నెక్స్ట్ డివోర్స్ తీసుకున్నారా అని అడుగుతుందండి. ఇక్కడ ఇక్కడ ఏం లేదండి, మీరు ఎస్ అని పెట్టారనుకోండి డివోర్స్ తీసుకున్నారని గతంలో, ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటుంది కింద అంతే. అలా నో అని పెట్టారనుకోండి ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమంటుంది. సేమ్ అమ్మాయికి అబ్బాయికి సేమ్ అప్లికేబుల్ అవుతుంది. అదేవిధంగా మీరు విడోవా విడోవరా అని అడుగుతుంది. ఎస్ అని పెడితే ఎవరైతే మీ గతంలో ఉన్న స్పౌస్ యొక్క డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటుంది. నో అని పెడితే ఏం అడగదు అనమాట. అదేవిధంగా డేట్ ఆఫ్ మ్యారేజ్, మ్యారేజ్ ఏ డేట్న అయింది అని అయితే మీరు ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్లేస్ ఆఫ్ మనకి నాలుగు ఆప్షన్స్ ఉంటాయండి. ఒకటి enter location, enter location in Andhra Pradesh. Enter location కొడితే డైరెక్ట్గా మాన్యువల్గా మీరు ఇచ్చేయచ్చు లొకేషన్. అంటే చాలా మంది గుడి దగ్గర అలాంటి దగ్గర ప్లే పెళ్లి చేసుకుంటారు, ఎగ్జాక్ట్ లొకేషన్ ఐడియా లేనప్పుడు అప్పుడు ఇది ఎంటర్ అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా enter location in Andhra Pradesh, Andhra Pradesh రాష్ట్రంలో అంటే అదర్ దాన్ స్టేట్ అయినప్పుడు అది, అలాంటప్పుడు అదర్ దాన్ స్టేట్ అయినప్పుడు అసలు అప్లికేషన్ చేసుకోకూడదు. ఇక్కడ with in the state and location idea లేనప్పుడు అది, విత్ ఇన్ the state అయినా మీకు ఎగ్జాక్ట్గా ఐడియా ఉందనుకోండి, అప్పుడు డిస్టిక్, మండలు, విలేజ్ సెలెక్ట్ చేసుకుని కంప్లీట్ అడ్రస్ ఇవ్వచ్చు. అలా కాకుండా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజ్ అయితే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజ్ అయితే సేమ్ యాజ్ వైఫ్ అని ఉంటుంది, అదైతే సెలెక్ట్ చేసుకోవాలి. సో మోస్ట్లీ హస్బెండ్స్ ఇంటి దగ్గర అవుతుంది కాబట్టి అదైతే టిక్ చేసుకోండి, లేదా మీకు ఏదైతే మీ యొక్క మ్యారేజ్ ఎలా జరిగితే అలా టిక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత చూస్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ మూడు కండిషన్స్ ఉన్నాయండి. ఒకటి husband from the Andhra Pradesh, wife from the Andhra Pradesh, place of marriage in Andhra Pradesh. Already మీకు ఇందాక చెప్పాను ఇది, అదైతే మీకు ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే నెంబర్ ఆఫ్ సర్టిఫికేట్స్ కాపీస్, మీకు ఎన్ని కాపీస్ కావాలి, అప్ టు ఫైవ్ కాపీస్ వరకు ఇస్తారండి మనకి. సో ఒకటి కావాలా రెండు కావాలని చూసుకోండి. మోస్ట్ ప్రాబ్లం రెండు తీసుకోండి, ఎందుకంటే బోత్ పార్టీస్ ఉంటే మంచిదనమాట. సో నెక్స్ట్ వచ్చి స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ అంటుంది. ఫర్ రిజిస్ట్రేషన్ మనం డేటు అండ్ టైం సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ మీరు డేట్ ఏదైతే ఉంటుందో మాక్సిమం మండే సాటర్డే అవాయిడ్ చేయండి. అలా కాకుండా రిమైనింగ్ డేస్ పబ్లిక్ హాలిడేస్ కానీ సండేస్ కానీ, అదేవిధంగా మండే సాటర్డేస్ కొంచెం రష్ ఉంటాయి. రిమైనింగ్ టైంలో మనకి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అదర్ దాన్ ఈ పీరియడ్ ట్రై చేయండి. బట్ ఎప్పుడు అవైలబుల్ ఉన్నా కూడా మీరైతే బుక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో బుక్ చేసుకున్న తర్వాత టైం స్లాట్స్ కూడా ఉంటాయండి మనకి. టెన్ థర్టీ నుంచి మనకి త్రీ వరకు అయితే ఆప్షన్స్ ఉంటాయి. సో ఏదో ఒక స్లాట్ మీరు అందరూ కూడా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, ముగ్గురు విట్నెస్లు అందరూ కూడా అక్కడికి వెళ్ళే మీ యొక్క డేటు టైం అయితే మీరైతే ఇక్కడ ఇచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనకి అప్లోడింగ్ సెక్షన్. అప్లోడింగ్ సెక్షన్లో మనకి వెడ్డింగ్ కార్డు అడుగుతుందండి. సో మ్యాక్సిమం మనకి వన్ ఎంబీ వరకు అయితే ప్రాబ్లం లేదు. ఒకటి జేపీజీ, జేపీఈజీ, పిఎన్జీ అంటే ఫోటో ఫార్మేట్లో ఉండాలి, మనకి పీడిఎఫ్లో ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అన్నీ కూడా జేపీజీ ఫార్మేట్లో ఉండేలా చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వెడ్డింగ్ కార్డు, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఎస్ఎస్సి మార్క్స్ మెమో కానీ, పాస్పోర్ట్ కానీ, ఇవేవి లేకపోతే నోటరీ కానీ అబ్బాయివి I mean భర్తవి, అదేవిధంగా భార్య కూడా సేమ్ అంతే. నెక్స్ట్ వచ్చి మ్యారేజ్ ఫోటో, తాళి కడుతున్నట్టుగా ఫోటో అయితే ఉండాలి. అదేవిధంగా అబ్బాయికి రెసిడెన్స్ ప్రూఫ్, అమ్మాయికి రెసిడెన్స్ ప్రూఫ్. రెసిడెన్స్ ప్రూఫ్ అంటే ఏం చెప్పాను, ఇదే రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, అదేవిధంగా గ్యాస్ బిల్లు, పవర్ బిల్ కానీ, అలా కాకుండా మనకి బ్యాంక్ పాస్బుక్ కానీ, సో ఈ విధంగా ఏ ప్రూఫ్ ఉన్నా పర్వాలేదండి, ఓకేనా. నెక్స్ట్ అమ్మాయికి కూడా అంతే, అది కూడా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ మీ మ్యారేజ్ అనేది ఫంక్షన్ హాల్లో జరుగుంటే అక్కడ రిసిప్ట్ ఏదైతే ఉంటుందో ఫంక్షన్ హాల్ రిసిప్ట్ అదైతే అప్లోడ్ చేయాలి. ఇంటి దగ్గర జరుగుంటే ప్రాబ్లం లేదు, ఇంటి దగ్గర కానీ గుడి దగ్గర కానీ జరిగితే ప్రాబ్లం అయితే లేదు. సో ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్ పై అయితే టిక్ చేయాలి. వాస్తవానికి మనకి అమౌంట్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. సో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్కి వాస్తవానికి ఫీజు అయితే లేదు. యాక్చువల్లీ మీరు పైన చూపించాను కదా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అనేది నేను టిక్ చేసుకున్నాను, అదర్ డిఫరెంట్ క్యాస్ట్ అని. అలా కాకుండా సేమ్ క్యాస్ట్ పెట్టుకున్నాను అనుకోండి, మనకి ఫైవ్ హండ్రెడ్ ఫీజు అయితే చూపిస్తుంది. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ ఫీజు మనకి టూ టైప్స్లో పే చేయొచ్చు. ఆన్లైన్లో పేమెంట్ చేయాలంటే పే ఆన్లైన్ అని, అలా కాకుండా ఎస్ఆర్ ఆఫీస్కి వెళ్ళి పేమెంట్ చేయాలంటే pay at S R one submit tick చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేసి సబ్మిట్ చేసేయాలండి. వన్స్ మీరు సబ్మిట్ చేశారు అంటే మీకు ఈ విధంగా రిసిప్ట్ అయితే వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు రిసిప్ట్ అయితే వస్తుంది అనమాట. Application number, wife name, husband name, sub registration office sub registration sub registrar office and slot date and time, ఈ వివరాలు అయితే రిసిప్ట్ వస్తాయి. మీరు ఏం చేస్తారంటే ఈ రిసిప్ట్ ఒక ప్రింట్ తీసుకోండి. అదేవిధంగా మీరు సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఉంటుంది చూస్తారా, అప్లికేషన్ కూడా ఒక ప్రింట్ అయితే తీసుకోండి. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే మీరు వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ వివరాలన్నీ కూడా మీకు హోమ్ పేజ్లో వస్తాయి, తీసుకున్నా సరిపోతుంది. సో వీటితో పాటు ముగ్గురు విట్నెస్లు, మీకు ముందుగా ఎవరైతే ముగ్గురు విట్నెస్లు ఉంటారో అవి ముగ్గురు విట్నెస్లతో పాటు అమ్మాయి అబ్బాయి ఆ టైంకి ఏదైతే డేట్ స్లాట్ ఇచ్చారో ఆ డేట్కి వెళ్ళినట్టయితే అమ్మాయి అబ్బాయి యొక్క ఫోటో అండ్ బయోమెట్రిక్ తీసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే విట్నెస్లు ఉంటారో వారి యొక్క సంతకాలు తీసుకుంటారు. తీసుకొని అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయడం అయితే జరుగుతుంది. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ రోజు కానీ లేదా నెక్స్ట్ డే కానీ మనకి సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఏదర్ పార్టీ ఎవరైనా వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేసుకొని సర్టిఫికేట్ అయితే మీరు తీసుకోవచ్చు. సర్టిఫికేట్ తీసుకోవడానికి ఎటువంటి ఛార్జ్ కూడా అవసరం లేదండి. ముందుగానే మీరు అన్ని ఇంక్లూడింగ్ అన్ని ఛార్జెస్ మీరు ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేస్తున్నారు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఆ డిఫరెంట్ క్యాస్ట్ అయితే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, అసలు డబ్బులు కూడా అవ్వదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మొత్తం మీకు సచివాలయంలో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఎలా చేసుకోవాలని కంప్లీట్ ప్రాసెస్ అయితే మీకు చెప్పాను. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే కూడా కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క డౌట్ అయితే మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా చూడండి, ప్రతిదీ కూడా కామెంట్ సెక్షన్ ఓపెన్లోనే ఉంటుంది. సో మాక్సిమం అథెంటికేటెడ్ న్యూస్ మాత్రమే ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాం కాబట్టి ఈ విష మీరు డెఫినెట్గా వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు చూస్తున్నట్టయితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ ఛానల్ గ్రోత్లో మీ వంతు కూడా మమ్మల్ని I mean support అయితే చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. ఈ వీడియోని మీరు లైక్ చేయడం వల్ల మా ఈ వీడియో మీకు చాలా మందికి డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది. I mean వారి యొక్క యూట్యూబ్లో రిజల్ట్స్లో రావడం జరుగుతుంది. సో ఇంత ఇన్ఫర్మేషన్ని వారు కూడా చూ చూడగలుగుతారు కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Jai Hind.